హలో పిల్లలు, ఈ రోజు మనం అసలు దొంగ ఎవరు కథ విందాం. అక్బర్ బాద్షా రాజ్యంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతని పనివాడు ఒకరోజు దొంగతనం చేసి నగలు, రొక్కం తీసుకుని పారిపోయాడు. కొన్ని రోజుల యాక ఒకసారి ధనవంతుడు బజార్లో తన పనివాడిని తిరుగుతూ చూశాడు. ఆ పనివాడు కూడా ధనవంతుడిని చూశాడు. ఎక్కడా పారిపోవడానికి దారిలేదని గ్రహించి వెంటనే ఆ ధనవంతుడిని గట్టిగా పట్టేసుకున్నాడు. దుర్మార్గుడా, దొరికావు, ఇప్పుడెలా పారిపోతావు? దొంగతనం చేస్తే వదిలేస్తాను అనుకున్నావా? నా నగలు, రొక్కం తిరిగి ఇవ్వు అని అరవడం మొదలుపెట్టాడు. ధనవంతుడు నిర్ఘాంతపోయాడు. నేను దొంగతనం చేయడం ఏమిటి? వెంటనే నా సొమ్ము నాకు ఇవ్వకపోతే నిన్ను రాజభటులకు పట్టిస్తాను అని గొడవపడసాగాడు. బజార్లోని కొందరు పెద్ద మనుషులు ఇద్దరిని బీర్బల్ దగ్గరికి న్యాయం కోసం తీసుకువెళ్లారు. బీర్బల్ ఎదురుకుండా ఇద్దరు వారి వారి కథలను మళ్లీ చెప్పారు. బీర్బల్ వెంటనే ఒక భటుడిని పిలిచి ఇద్దరిని ఒక కిటికీ దగ్గరికి తీసుకెళ్లి అందులోంచి తలలను బయట పెట్టమను అన్నాడు. ఇద్దరు కిటికీ బయట తలలు పెట్టాక బీర్బల్, ఇప్పుడు పనివాడి తల నరికి అని ఆదేశించాడు. ఈ మాట వినంగానే అసలు పనివాడు కంగారుగా తన తల లోపలకు లాగేశాడు. ఇలా బయటపడిపోయాడు. ఇలా బీర్బల్ మళ్లీ అతని చాకుచక్యం.